హలో అండి, welcome to Sahithi Vasanthi and vlogs. ఈరోజు అయితే కూరగాయలు ఇంట్లో ఏమీ లేవని మా అమ్మ చేతి చింతపండు మిరగాయసారు అయితే చేస్తుంది అమ్మ. చింతపండు మిరగాయసారు ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ముందుగా పొయ్యి మీద డాకా అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్నాక ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు మూడు అయితే వేసుకొని బాగా వేయించుకుంటుంది చూడండి. మా అమ్మ బాగా వేయించుకున్నాక తర్వాత ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చింతపండు అయితే తీసుకొని నానబెట్టేసుకుంటుంది. చింతపండు నానబెట్టేసుకున్నాక అవి చక్కగా ఏగిపోతాయి కదా, రెడీ అయిపోతాయి. రెడీ అయిపోయాక చక్కగా పప్పు గుత్తి పెట్టి వెనిపేసుకుంటుందండి. వెనిపేసుకున్నాక ఉల్లిపాయ పదిహేను ఎల్లుల్లిపాయ రెండు వేసుకున్నాక మళ్ళీ కొంచెం పప్పు గుత్తి పెట్టి ఎనిపేసుకొని చింతపండు పులుసు వేస్తే చింతపండు మిరగసారు రెడీ అయిపోద్ది. మీలో ఈ చింతపండు మిరగసారు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలాంటివి పల్లెటూర్లు అయితే తెలుసు కదా, సిటీలో అయితే అందరికీ తెలియదు కదండి. అందుకే మీకు చూపిస్తాను. మా అమ్మ చేతి చింతపండు మిరగేశారు, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
యారు సావి.
అది మాటలతో చెబితే అందదు. అయిపోయిందా?